Vaikunta Ekadashi 2025 Tirumala. ఈ రోజున శ్రీ మహావిష్ణువు స్వయంగా వైకుంఠలోక ద్వారాలను తెరిచి భక్తులకు దర్శనం ఇస్తాడని విశ్వాసం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజున జరిగే ఆచారాలు ఎంతో ప్రత్యేకమైనవి. దశమి రోజు ముందు రోజు రాత్రి ఏకాంత సేవ పూర్తయిన తర్వాత ఆలయంలోని బంగారు వాకిలి మూసివేస్తారు. సుప్రభాత సేవతో ఆరాధనలు ప్రారంభమవుతాయి. అనంతరం శ్రీవారి గర్భాలయానికి ఆనుకొని ఉన్న వైకుంఠ ద్వారం తెరిచి భక్తులకు దర్శనానికి అనుమతి ఇస్తారు. వైకుంఠ ద్వార దర్శన ఫలితం: వైకుంఠ ద్వారం ద్వారా శ్రీవారిని దర్శిస్తే పాప విమోచనం, సకల శుభాలు, మోక్ష ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున తిరుమల శ్రీనివాసుని దివ్యకృప అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.